Welcome to Jet News bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల హడావుడి, బీజేపీ తరపున పవన్ కళ్యాణ్ ప్రచారం. క్యాన్సర్ను తొలి దశలో గుర్తిస్తే జయించడం సాధ్యం, ఎమ్మెల్యే గొండు శంకర్ వెల్లడి. తిరుపతిలో అర్బన్లో భూ వివాదం, ఎమ్మెల్యే అనుచరుల దౌర్జన్యంపై బాధితుడి ఆరోపణలు. తిరుమలలో తగ్గిన భక్తుల రద్దీ, నాలుగు కంపార్ట్మెంట్లలోనే వేచి ఉన్న భక్తులు. రెడ్ బులెటిన్ BreakingNews చూస్తున్నాం. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల హడావిడి జోరందుకుంది. అన్ని పార్టీలు ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ముఖ్యంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు వీలైనన్ని ఎక్కువ స్థానాలను గెలుచుకునే లక్ష్యంతో వ్యూహాలకు పదును పెడుతున్నాయి. ఈ తరుణంలో బీజేపీ కీలక ప్రకటన చేసింది. బీజేపీకి జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan మద్దతు ప్రకటించారని తెలంగాణ బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు ప్రకటించారు. పవన్ కళ్యాణ్తో తాను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సమావేశమైనట్లుగా రామచంద్రరావు ఎక్స్ వేదికగా తెలిపారు. తెలంగాణ మున్సిపల్ ఎన్నికలతో పాటు పలు కీలక అంశాలపై తమ మధ్య చర్చ జరిగిందని వెల్లడించారు. మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీకి పవన్ పూర్తి మద్దతు ప్రకటించారని, బీజేపీ తరపున ప్రచారం చేయడానికి అంగీకరించారని పేర్కొన్నారు. పవన్ మద్దతు తెలంగాణ బీజేపీకి తిరుగులేని బలాన్ని, వేగాన్ని ఇస్తుందని అన్నారు.
బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. టెన్త్ ఇంటర్ పరీక్షల నేపథ్యంలో తిరుమలలో భక్తుల రద్దీ తగ్గింది. స్వామివారి దర్శనానికి గంటల తరబడి వేచి ఉండాల్సిన అవసరం లేదు. ఈ రోజు భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. దర్శనం టోకెన్లు లేకపోయినా ఐదు నుంచి ఆరు గంటల్లో స్వామివారి దర్శనం అయిపోతుంది. మూడు వందల శీఘ్ర దర్శనానికి ఒకటి నుంచి రెండు గంటల సమయం మాత్రమే పడుతుంది. ఉచిత దర్శనం కోసం భక్తులు నాలుగు కంపార్ట్మెంట్లలో వేచి ఉన్నారు. ఇక నిన్న శ్రీవారిని అరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై తొమ్మిది మంది భక్తులు దర్శించుకున్నారు. మొత్తం ఇరవై వేల రెండు వందల నలభై ఏడు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. హుండీ ద్వారా మూడు పాయింట్ రెండు ఏడు రెండు కోట్ల ఆదాయం వచ్చింది. అయితే విద్యార్థులకు పరీక్షలు పూర్తయ్యేంత వరకు భక్తుల రద్దీ సాధారణంగా ఉండే అవకాశం ఉంది. తిరుమలకు వెళ్లాలనుకునే వారికి ఇది సరైన సమయంగా భావించవచ్చు. ఒకప్పుడు క్యాన్సర్ అంటే మరణం తప్పదనే భయం ఉండేదని, అయితే నేటి ఆధునిక వైద్య విధానాలతో ఆ పరిస్థితి పూర్తిగా మారిందని ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాకుళం నగరంలోని జేమ్స్ మరియు కిమ్స్ హాస్పిటల్స్ ఆధ్వర్యంలోని నిర్వహించిన అవగాహన ర్యాలీని వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్యాన్సర్ను తొలి దశలో గుర్తిస్తే పూర్తిగా జయించడం సాధ్యమేనని అన్నారు. అందువల్ల ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. ప్రభుత్వ రిమ్స్ ఆసుపత్రిలో క్యాన్సర్ వ్యాధికి సంబంధించిన స్క్రీనింగ్ పరీక్షలను ఉచితంగా నిర్వహిస్తున్నారని తెలిపారు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో కూడా సంచార వైద్య వాహనాల ద్వారా క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నామని, ప్రజలు వీటిని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
లో ఉచితంగా క్యాన్సర్ వ్యాధిని పోల్చే.
నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే మనకి జెమ్స్ నుండి ఒక అత్యాధునికమైనటువంటి బస్సు కూడా ఉంది. ఎక్కడికక్కడే మెడికల్ క్యాంప్స్ మనం కండక్ట్ చేస్తున్నాం. దీనివల్ల కూడా మనం ఎర్లీ డిటెక్షన్ చేయగలుగుతాం. అలాగే ఇప్పుడే నాకు కూడా కొంత తెలిసింది, ఒబిసిటీ వల్ల కూడా ఇది వస్తుందని. సో దీన్ని పెద్ద ఎత్తున మనం అందరం కూడా అవేర్నెస్ క్యాంపెయిన్ చేయాలి, అందరికీ తెలియాలి. మన ఎక్కడికి వెళ్ళినా మన చుట్టుపక్కల వారికి వాళ్ళు దాని మీద ఎడ్యుకేట్ చేస్తే తప్పకుండా మనం దీన్ని చేయగలం. జనరల్గా ఇప్పుడే మేడం చెప్పారు, క్యాన్సర్ అంటే అందరూ ఏదో క్యాన్సర్ అంటే చాలు ఇది చనిపోతారు అనే ఫీలింగ్ ఉంది పబ్లిక్లో. ఇంతకుముందు విలేజ్లో వెళ్తే ఏదో ఒకటో రెండో క్యాన్సర్ పేషెంట్, ఇప్పుడు అలా కాదు, కనీసం ఒక పదుల సంఖ్యలో క్యాన్సర్ పేషెంట్లు ప్రతి విలేజ్లో కూడా ఇప్పుడు ఉంటున్నారు. దీని అంతటి కారణం ఇప్పుడే మేడం చెప్పినట్టు జంక్ ఫుడ్స్, మన వాటర్ కానీ అన్నీ మన డైలీ లైఫ్లో మనం అలవాట్లు కూడా దానికి ముఖ్య కారణం. సో దీనికి అంతటికీ ఒకటే, క్యాన్సర్ నివారణ చేయాలంటే మనం ఎర్లీ డిటెక్ట్ చేయాలి. ఆ ఎర్లీ డిటెక్ట్ చేయాలంటే దాని మీద మనకు అవగాహన ఉండాలి. ఆ అవగాహన కల్పించడమే మన అందరి.
తిరుపతి అర్బన్ పరిధిలోని భూ వివాదం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. తన సొంత భూమిలో పనులు చేపట్టేందుకు వెళ్లిన తనపై ఎమ్మెల్యే అనుచరులమని చెప్పుకునే హరిశంకర్తో పాటు మరికొందరు వ్యక్తులు దౌర్జన్యానికి పాల్పడ్డారని బాధితుడు సాంబశివరావు ఆరోపించారు. సైట్లో పనులు చేయాలంటే ఐదు కోట్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఇనుపరాడ్లతో దాడి చేయడానికి ప్రయత్నించారని ఆయన తెలిపారు. ఈ భూమికి సంబంధించి ఇప్పటికే హైకోర్టు తనకు అనుకూలంగా ఉత్తర్వులు జారీ చేసిందని, వాటి నకలులను పోలీసులకు కూడా సమర్పించినట్లుగా పేర్కొన్నారు. అయినా రాజకీయ ఒత్తిళ్లతో కొందరు వ్యక్తులు చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటున్నారని ఆరోపించిన సాంబశివరావు ఇలాగే బెదిరింపులు, దౌర్జన్యాలు కొనసాగితే కేసు దాఖలు చేస్తామని హెచ్చరించారు. ఈ ఘటనపై పోలీసులు తక్షణమే జోక్యం చేసుకుని న్యాయం చేయాలని ఆయన కోరారు.
అసలు అతనికి టైటిల్ లేదు, దాంతోపాటు అతనికి ఏ విధమైన హక్కు లేదు. మాకు అనుకూలంగా ఇచ్చింది, హక్కులన్నీ మీకే ఉన్నాయి, మీ పొజిషన్లోనే ఉందని చెప్పేసి మాకు అనుకూలంగా ఇచ్చింది హైకోర్టు. హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను గౌరవించకుండా రామకృష్ణారావు మనుషులు ఎవరో హరిశంకర్ అతనికి సంబంధించిన వాళ్ళు ఒక వంద మంది దాకా మేము ఎమ్మెల్యే మనుషులు అని చెప్పేసి మా దగ్గరకు వచ్చి మాకు ఐదు కోట్లు ఇస్తారా, పది కోట్లు ఇస్తారా, ఇవ్వకపోతే మీరు ఎట్లా వర్క్ చేస్తారో మేము చూస్తాం. నేను బిజినెస్ మ్యాన్ అండి, నేను బిజినెస్ చేయడానికి ఉన్నా, నేను మేము దౌర్జన్యం చేసేవాళ్ళం కాదు. అతను మీరు దౌర్జన్యం చేస్తున్నారు, కడప నుంచి కడప నుంచి గుండాలను తీసుకొచ్చారు, కడప నుంచి నేను కడప గుండానా? లోకల్లో బిజినెస్ చేసేవాడు నేను కడప గుండానా? అతనికి అతని కళ్ళ కడప కడప అనే మాట ఎక్కడి నుంచి వస్తుందో నాకు అర్థం కాల. నేను స్థానికుని, ఇక్కడ ఇల్లు కట్టుకొని ఇక్కడే ఉండేవాడు నేను.
Number two. Number three, ఇతనికి ఆ ప్రాపర్టీకి ఏ విధమైన సంబంధం లేదు. ఈరోజు వచ్చిన అతనికి ఇతనికి ఏ సంబంధం లేదు. ఇది జీవి రామకృష్ణారావుకి నాకు మధ్య మాకు మధ్యలో కేసు జరుగుతుంది. ఆ కేసులో మేము గెలిచాము. నంబర్ ఫోర్, దీన్ని వచ్చేసేసి ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదున మేము ఆల్రెడీ పోలీసు వారికి వచ్చేసేసి మేము కంప్లైంట్ కూడా ఇచ్చాము. మేము మా పొజిషన్లోకి మాకు ఆర్డర్ వచ్చిన నెక్స్ట్ డేనే వాళ్ళు వచ్చి మమ్మల్ని బెదిరించడం మొదలుపెట్టారు. మేము మా పొజిషన్లోనే ఉంది ప్రాపర్టీ.
కేబినెట్ సమావేశంలోని సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో పనిచేసిన సీబీఐ సిట్ అధికారులను పిలిపించుకోవటం అసాధారణ చర్య అని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యానించారు. చంద్రబాబు చేసిన తప్పులను తప్పిపుచ్చుకునేందుకే ప్రభుత్వం పడరాని పాట్లు పడుతోందని ఆయన విమర్శించారు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవైన జరిగిన కూటమి సమావేశంలో చంద్రబాబు స్వయంగా యానిమల్ ప్యాట్ కల్పించారు అని చెప్పారని గుర్తు చేశారు. అయితే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సీబీఐ సిట్ విచారణ పూర్తయిందని ఛార్జిషీట్లో కానీ ఎన్డీడీబీ నివేదికలో కానీ యానిమల్ ఫ్యాట్ లేదని స్పష్టంగా పేర్కొన్న తర్వాత కూడా ప్రత్యేక విచారణ చేపడుతున్నాం అని మంత్రి ప్రకటన చేయటం హాస్యాస్పదమని భూమన మండిపడ్డారు.
మొత్తం వాళ్ళ ప్రయాస అంతా చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ ఇరవై కూటమి సమావేశంలో వైసీపీ ప్రభుత్వంలో నెయ్యికి బదులుగా యానిమల్ ఫ్యాట్ను కలిపినారు లడ్డూలో అని ఆయన ప్రకటించిన తరువాత సుప్రీంకోర్టు ఆయన మాటల్ని ఆక్షేపించి అలా మాట్లాడటం మంచిదా అని ప్రశ్నించి వాళ్ళ ఆధ్వర్యంలో సిబిఐ నేతృత్వంలో సిట్టును ఏర్పాటు చేసింది. అందులో సిబిఐ అధికారులు, రాష్ట్ర అధికారులు కూడా ఉన్నారు. వాళ్ళు గత సంవత్సర కాలంగా సుదీర్ఘంగా విచారణ చేసి నివేదికను బయట పెట్టినారు. అది బయటికి వచ్చింది. ఆ రిపోర్టులో వాళ్ళు సమర్పించిన నివేదికలో చంద్రబాబు గారు పేర్కొన్నట్టుగా ఆ సప్లిమెంటరీ ఛార్జ్షీట్లో ఎక్కడా ఎన్డీడీబీ రిపోర్టులో కానీ ఎన్డీఆర్ఐ ఇచ్చినటువంటి రిపోర్టులో కానీ యానిమల్ ఫ్యాట్ కానీ చేప నూనె కానీ కలవలేదు అన్నటువంటి విషయం చాలా స్పష్టంగా వాళ్ళు పేర్కొనటం జరిగింది. అయినా ఈ రోజున మళ్ళీ ఆ ఛార్జ్షీటుకు సంతృప్తి చెందనటువంటి ముఖ్యమంత్రి గారు.
నల్గొండ జిల్లా చండూరు మున్సిపాలిటీలో గడప గడపకు ప్రచారం ఉత్సాహంగా కొనసాగుతోంది. ఈ క్రమంలో ఒకటవ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి తేలుకుంట్ల రాజకుమారి చంద్రశేఖర్ భారీ జన సమీకరణతో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎన్నికల్లో డబ్బు, మద్యం ప్రభావాలకు లోను కాకుండా ఐదు సంవత్సరాల ప్రజలు వెంట ఉండి వార్డు అభివృద్ధికి కృషి చేసే వ్యక్తికి ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. తమను గెలిపిస్తే సీసీ రోడ్లు, డ్రైనేజీ, పారిశుద్ధ్యం సహా వార్డులోని అన్ని సమస్యలను పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేయలేదని ఈ విషయాన్ని ప్రజలంతా గమనించి బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలని ఆమె పిలుపునిచ్చారు.
కారు గుర్తుకే జై. నమస్కారం. మేము తేలుకుంట్ల రాజకుమారి చంద్రశేఖర్ గత పది సంవత్సరాల సంధి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితిగా ఉండే ఆ పార్టీలో క్రియాశీలకంగా పనిచేయచ్చు. ఈసారి ఒకటో వార్డు నుంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బరిలో నిలవడం జరిగింది. ఈ సందర్భంలో ఈ రోజున ఇంటింటికి ప్రతి ఒక్క ఓటర్ని కలిసి మేము చేయదలుచుకున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి, గతంలో ఉన్న సమస్యల గురించి ప్రస్తావించి వారికి ఈ వార్డు యొక్క అభివృద్ధిని ఖచ్చితంగా అమలు చేస్తామని హామీ ఇచ్చి వారి యొక్క పూర్తి మద్దతును మేము పొందడం జరిగింది. ప్రతి ఒక్కరూ మా యొక్క విజయం పట్ల ఆశాభావం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వము లెక్కలేనన్ని హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా ఇంతవరకు అమలుపరచ రెండున్నర సంవత్సరాలు గడిచింది, ఒక్క హామీ కూడా అమలుపరచలేదు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఉన్నారు. ఆ యొక్క వ్యతిరేకత మా గెలుపుకి సువర్ణ అవకాశాలు చేస్తామని చెప్పి మేము భావిస్తున్నాము. మరియు ఈ సందర్భంగా మేము చండూరు మున్సిపాలిటీ ప్రజలందరికీ చేయు విన్నపం ఏమనగా, బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు వేసి కారు గుర్తు యొక్క అభ్యర్థులందరినీ ప్రతి ఒక్కరిని గెలిపించి చండూరు మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. మీ మీడియా మిత్రుల ద్వారా మేము చెప్పేది ఒకటే, బా బీఆర్ఎస్ ప్రభుత్వం ద్వారానే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు బీఆర్ఎస్ పార్టీకి మద్దతు తెలిపి ఓట్లు వేసి అందరినీ అభ్యర్థులందరినీ గెలిపించాలని ఈ సందర్భంగా.
నల్గొండ జిల్లా చండూరు మున్సిపాలిటీలోని గడప గడప ప్రచారం ఉత్సాహంగా కొనసాగుతోంది. ఈ క్రమంలో మూడవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా దోటి సుజాత వెంకటేష్ యాదవ్ భారీ జన సమీకరణంతో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎన్నికల్లో డబ్బు, మద్యం ప్రభావాలకు లోను కాకుండా ఐదు సంవత్సరాలు ప్రజల మధ్య ఉండి వార్డు అభివృద్ధికి కృషి చేసే వ్యక్తికి ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. తమను గెలిపిస్తే సీసీ రోడ్లు, డ్రైనేజీ, పారిశుద్ధ్యం సహా వార్డుల్లోని అన్ని సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. చండూరు మున్సిపాలిటీలోని మూడవ వార్డును ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దుతానని ఆమె స్పష్టం చేశారు. అలాగే తమ నాయకుడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సహకారంతో వార్డును మరింత అభివృద్ధి చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు.
బాసు అందరికి నమస్కారం.
చండూరు మున్సిపాలిటీ మూడో వార్డులో ఏమన్నా
నేను పోటీ.
నేను వస్తున్నా, ఒక్క నిమిషం.
ఓటేసి గెలిపిరి. ఏ పనులున్నా మేము చేసుకుంటాం, అన్ని మంచిగా చూసు చేస్తాం.
ఒక మాట చెప్పా బాసు.
చండూరు మున్సిపాలిటీ మూడో వార్డులో
నేను వస్తున్నా, ఒక్క నిమిషం.
ఓటేసి గెలిపిరి. ఏ పనులున్నా మేము చేసుకుంటాం, అన్ని మంచిగా చూసు చేస్తాం.
ఒక మాట చెప్పా బాసు.
పిఠాపురం పట్టణంలోని రాష్ట్రంలో వైసీపీ నాయకులపై అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంపై జరుగుతున్న తప్పుడు ప్రచారాలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ పిఠాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ నాయకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పిఠాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి వంగా గీతా విశ్వనాథ్ ఆదేశాల మేరకు పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ కు ఈ ఫిర్యాదును అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పవిత్ర లడ్డూ ప్రసాదంపై కొందరు కావాలనే తప్పుడు ప్రచారాలు చేస్తూ కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ఆడుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటువంటి అసత్య ఆరోపణలు సామాజిక సామరస్యాన్ని దెబ్బతీసేలా ఉన్నాయని, వాటిని వెంటనే అరికట్టాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర పార్టీ అధ్యక్షులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, అలాగే పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి శ్రీమతి వంగా గీతా విశ్వనాథ్ ఆదేశాల మేరకు ఈరోజు పిఠాపురం పోలీస్ స్టేషన్ నందు మేము శాంతి భద్రతలకు కాపాడాలని, కక్షపూరిత కార్యక్రమాలు చేపట్టకుండా ఉండ ఉండకుండా ఇళ్లపై దాడులు చేయకుండా ఉండాలని వినతిపత్రం ఇక్కడ పోలీస్ స్టేషన్లో అందజేశాం. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, సుప్రీంకోర్టు తిరుపతి లడ్డు మీద క్లీన్ చీట్ ఇచ్చినా సరే కూటమి ప్రభుత్వ నాయకులు, అందులో కొంతమంది పార్టీకి సంబంధించిన వ్యక్తులు పదే పదే కల్తీ జరిగిందని విష ప్రసారం చేస్తూ దాని మీద ఎవరైనా ఇలా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, దీనిపై ఇక్కడితో ఆపేయండి అని ఎవరైనా మాట్లాడినా వాళ్ళ మీద దాడులు చేయడం, వాళ్ళ ఇళ్ల మీద అగ్ని ప్రమాదాలకు గురి చేయడం, ఇటువంటి కార్యక్రమాలు రాష్ట్రంలో జరుగుతున్నాయి. ఇటువంటి ప్రమాదాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసుకుని ఆ దాడులు పాల్పడుతున్నారు. అందు ముందు ముందస్తు చర్యగా మేము ఈ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి ఇక్కడతో ఈ ఇష్యూని వదిలేసి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును గౌరవిస్తూ శాంతి భద్రతలు కాపాడాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులపై ఇటువంటి విధానాలపై దాడులు జరగకుండా ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఇక్కడ ఈ పోలీస్ స్టేషన్లో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏ విషయం వచ్చినా సరే ప్రతిదీ కూడా వైఎస్ఆర్ కార్యకర్తలనే టార్గెట్ చేస్తూ ప్రభుత్వం కక్షపూరితమైన విధానాల్లో ఉంది. ఈ విధానాల్లో కొద్ది మార్పు తీసుకొచ్చి ప్రజలందరినీ శాంతి భద్రతలతో కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రాష్ట్ర పార్టీ అధ్యక్షులైన వైఎస్
వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంపై జరిగిన అపచారానికి బాధ్యుడిగా ఉన్న వైఎస్ జగన్ రెడ్డిని ఇకపై నెయ్యి రెడ్డి అని పిలవాల్సిన పరిస్థితి వచ్చిందని జనసేన నేత తుమ్మి లక్ష్మీరాజు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అసలు పాల ఉత్పత్తులు లేని సంస్థకు నెయ్యి సరఫరా కాంట్రాక్టు ఇవ్వటం జగన్ రెడ్డి అవినీతికి నిదర్శనమని విమర్శించారు. భారతీయ సనాతన ధర్మానికి సాక్షాత్తు ప్రతీక అయిన శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా వీరి అవినీతి వదలలేదంటే ఈ ప్రభుత్వం ఎంత దిగజారిందో అర్థమవుతుందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం పాలు లేదా వెన్న సేకరించిన దాఖలాలు కూడా లేని డైరీల నుంచి అరవై లక్షల కిలోల కల్తీ నెయ్యి సరఫరా చేసి స్వామివారి నిధులను సుమారుగా రెండు వందల ముప్పై మూడు కోట్లు కొల్లగొట్టారని ఆరోపించారు.
మన సనాతన ధర్మాన్ని ఎంత బలంగా నమ్ముతామో అలాగే కలియుగ వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవాన్ని వెంకటేశ్వర స్వామిని కూడా, వైకుంఠం లాంటి తిరుపతిని కూడా అంతే బలంగా మనం నమ్ముతాం. అక్కడికి వెళ్తే స్వామివారిని స్వయంగా చూసినట్టు ఉంటుందని మనం చాలా ఆనందపడతాం. అలాంటి స్వామివారిని, స్వామివారి ప్రసాదాన్ని వాళ్ళు కలిసి చేశారని అంటే వాళ్ళు ఇంతకు మించి ఇంకా ఏమి ఇంకా ఏమైనా చేయగలరు. ఎందుకంటే బాబాయిని గొడ్డలతో చంపి ఇది గుండెపోటని చిత్రీకరించిన వాళ్ళకి ఇది పెద్ద లెక్క కాకపోవచ్చు. కాకపోతే మనం ఎంతో పవిత్రంగా చూసి ఎంతో గౌరవంగా స్వీకరించే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రసాదాన్ని, ప్రసాదంలో కలిపి నెయ్యిని కూడా వాళ్ళు అపవిత్రం చేసి డబ్బులు చేసుకున్నారని అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు ప్రజలు ఈ రోజు దృష్టిలో పెట్టుకోవాలి. తిరుమల లడ్డు ప్రసాదంపై ఖచ్చితంగా నెయ్యి అనేది కల్తీ జరిగిందని జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో చెప్పారు. అసలు ఆవులు గాని నెయ్యి గాని లేని సంస్థకి, ఎటువంటి పాలు వ్యాపారం లేని సంస్థకి ఎలా కాంట్రాక్ట్ ఇచ్చారని ప్రజలకి గుర్తొస్తుంది, డౌట్ వస్తుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా బలంగా నిలదీస్తున్నారు. ఆవు పాలు, పెరుగు, వెన్న లేకుండానే అరవై లక్షల కిలోల నెయ్యిని ఏ విధంగా సరఫరా చేశారని ఈరోజు ప్రశ్నిస్తుంటే దానికి సమాధానం లేదు. వాళ్ళు ఇచ్చిన నెయ్యిలో చుక్క కూడా నెయ్యి లేదు, అంతా కల్తీ రసాయనాలు వాడిన సింథటిక్ నెయ్యిని సిట్ నివేదిక ఇచ్చినప్పటికి కూడా వాళ్ళు ఒప్పుకొని సిద్ధంగా లేరు. ఈ నెయ్యిని ఎలా తయారు
శ్రీకాకుళం జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జిల్లా వార్షిక పోలీస్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ను జిల్లా ఎస్పీ కెవి మహేశ్వరరావు ఘనంగా ప్రారంభించారు. పోలీసు శిక్షణ కేంద్రం తండెవలసలోని ఈ క్రీడలు ఉత్సాహభరితంగా ప్రారంభమయ్యాయి. ఈ వార్షిక క్రీడలు మూడు రోజుల పాటు కొనసాగనున్నాయి. పోలీసు సిబ్బందిలో క్రీడా స్ఫూర్తిని, శారీరక దృఢత్వాన్ని పెంపొందించాలనే లక్ష్యంతో ఈ క్రీడలను నిర్వహిస్తున్నామని ఎస్పీ తెలిపారు. విధి నిర్వహణలో నిత్యం ఎంతో బిజీగా ఉండే పోలీసు అధికారులు, సిబ్బంది క్రీడల్లో తప్పనిసరిగా పాల్గొనాలని ఎస్పీ పిలుపునిచ్చారు. క్రీడలు శారీరకంగా మాత్రమే కాకుండా మానసిక ఆరోగ్యాన్ని కూడా పెంపొందిస్తాయని ఆయన పేర్కొన్నారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో క్రీడా స్ఫూర్తితో పనిచేయాలని సూచించారు.
ఈ లోని పోలీస్ శాఖలో పనిచేస్తున్నటువంటి వివిధ విభాగాల అధికారులు, సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
డిఎస్పీస్ ఎవరైతే ఉన్నారో పార్టిసిపెంట్స్ అందరూ రావాలి. ఈ ఎస్టీఎఫ్, ఏఆర్ అంటే పార్టిసిపేట్ చేస్తారు, హోమ్ గార్డ్స్ వాళ్ళు చేస్తారు. సబ్ డివిజన్ స్టేషన్స్లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళని కూడా అందరూ ఏ ఏ గేమ్స్కి అయితే ఇంట్రెస్ట్ ఇచ్చారు అందరూ పార్టిసిపేట్ చేయాలి. నాకు మామూలుగా అన్నిటికన్నా ఎక్కువ ఇష్టం స్పోర్ట్స్, మిగతా అన్నిటికన్నా కూడా. దానికి రీజన్ ఏంటంటే రెండు ఉంటాయి. ఒకటి ఏంటంటే మనకు స్పోర్ట్స్లో ఆ ఫీల్డ్లో ఉన్నప్పుడు, ఆ గ్రౌండ్లో ఉన్నప్పుడు మిగిలిన నాకైతే ఏమి వేరే విషయాలు ఏవి గుర్తురావు, మొత్తం మర్చిపోయి ఆ స్పోర్ట్స్ ఏదైతే ఉందో ఆ ఎంటర్టైన్మెంట్లో ఉండిపోతాము. రెండోది ఏంటంటే జనరల్లీ మనం ఏదైనా డ్యూటీ చేసేటప్పుడు కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, టీమ్ తోటి పని చేయాల్సి ఉంటుంది. సో స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసి స్పోర్ట్స్ ఆడినప్పుడు ఏమవుతుంది అంటే టీమ్ కోఆర్డినేషన్, ఆ టీమ్ కోఆపరేషన్ అనేది డెవలప్ అవుతుంది. అది నేనైతే స్కూల్ డేస్ నుంచి కూడా కావచ్చు అక్కడ నేర్చుకున్నదే. అంటే మిగిలిన టీమ్ తోటి ఎలా వర్క్ చేయాలి, ఎలా వాళ్ళతోటి కోఆర్డినేట్ చేసుకోవాలనేది అక్కడ నుంచి నేర్చుకున్నదే. సో మనకు కూడా ఎవరికన్నా అలా అది అందరికీ హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. నన్నైతే మీరు ఏ టీంలోకి పిలుచుకోలేదు కాబట్టి ఏ టీంలో నన్ను జాయిన్ చేసుకోలేదు మీరు. కాబట్టి ఎస్టీఎఫ్ టీం ఏదైతే ఉందో అదే నా టీము. మిగిలిన అందరూ ఎవరైతే ఉన్నారో మిగిలిన అందరూ మాకు విలన్స్. ఈ త్రీ డేస్ మీరంతా విలన్స్ మాకు. సో మేము ఎస్టీఎఫ్ టీంతోనే ఆడతాను. సో మిగిలిన సబ్ డివిజన్స్ ఎవరైతే ఉన్నారో ఆఫీసర్స్ కూడా మీ సబ్ డివిజన్స్లో పార్టిసిపేట్ చేసుకోవచ్చు, ఏఆర్ వాళ్ళు ఏఆర్ దాంట్లో చేసుకోవచ్చు. సో ఈ త్రీ డేస్ మీకు మాకు సంబంధం లేదు, ఓన్లీ మేము ఎస్టీఎఫ్.
మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలోని ఓటాయి గ్రామంలో పుట్టల మేడారం తిరుగువారం జాతరలో భాగంగా సమ్మక్క సారలమ్మ మినీ జాతరను ఆదివాసీ గిరిజన సాంప్రదాయాలతో ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ఆదివాసీలు వనంను తమ సాంప్రదాయాల ప్రకారం ఊరేగింపుగా తీసుకుని వచ్చారు. ఈ కార్యక్రమంలోని పూజారులు, డోలీలు, వట్టెలు, శివసత్తులు పాల్గొని సాంప్రదాయ నృత్యాలు, వాయిద్యాలతోటి జాతర వాతావరణాన్ని ఆధ్యాత్మికంగా మలిచారు. గిరిజనుల ఆచారాలు, సాంప్రదాయాలు ప్రతిబింబించేలా నిర్వహించిన ఈ మినీ జాతరను చూసేందుకు గ్రామస్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
సంజీవ్ రెడ్డి నగర్ పరిధిలోని దాసరం బస్తీలో ఉన్న నాలుగు ఎకరాల వివాదాస్పద స్థలంలో నిర్మాణానికి ప్రయత్నం చేయడంతో పరిస్థితి తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఈ నిర్మాణం వల్ల బస్తీ వాసులకు రాకపోకలకు దారి లేకుండా అవుతుందని ఆందోళన వ్యక్తం చేస్తూ స్థానికులు తీవ్రంగా తిరగబడ్డారు. నిర్మాణ పనులు చేపట్టేందుకు వచ్చిన బిల్డర్ను అడ్డుకున్నటువంటి బస్తీ వాసులు తమకు న్యాయం అన్యాయం జరుగుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే పాత బస్తీకి చెందినటువంటి బౌన్సర్లు బస్తీ వాసులపై రాళ్లతో దాడి చేశారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఈ ఘటనతో ప్రాంతంలోని ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. సమాచారం అందుకున్నటువంటి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ భూ వివాదానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండల కేంద్రంలోని మేదర వీధిలో జిల్లా మామిడి ఉత్పత్తిదారుల సంఘం ఆధ్వర్యంలోని పురుగుల మందులు, ఎరువుల దుకాణాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా సంఘ నాయకులు మాట్లాడుతూ జిల్లా మామిడి ఉత్పత్తిదారుల కంపెనీ లిమిటెడ్ ఆధ్వర్యంలో ఈ బ్రాంచ్ను ప్రారంభించినట్లుగా తెలిపారు. మామిడి రైతులకు సరసమైన ధరలకు నాణ్యమైన పురుగుల మందులు, ఎరువులు అందించడమే లక్ష్యంగా ఈ దుకాణాన్ని ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. మండలంలోని మామిడి రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
కంపెనీ లిమిటెడ్ తరఫున పురుగు మందులు, ఎరువులు అమ్మకం బ్రాంచ్ ఆఫీసుని, సేల్స్ సెంటర్ని మనం ఇవాళ బంగారుపాలెంలో మొదలు పెట్టుకోవడం చాలా సంతోషదాయకం. రైతులకు చిత్తూరు టౌన్ దాకా వచ్చి తీసుకొచ్చే అవసరం లేకుండా వారి చుట్టుపక్కల ప్రాంతం కాబట్టి ఇది చుట్టుపక్కల రైతులందరూ కూడా బ్రహ్మాండంగా ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవచ్చు. చిత్తూరు మామిడి ఉత్పత్తిదారుల కంపెనీలో లభించే అన్ని సరుకులు కూడా ఈ బ్రాంచ్ సెంటర్లో దొరుకుతాయి. ఈ వినియోగాన్ని రైతులందరూ కూడా వినియోగించుకోవాలి. ఇది కంపెనీ చరిత్రలో ఒక తీయటి మలుపు ఒక్క షాప్తో పెట్టి మనం రెండో షాప్ని ఆర్గనైజ్ చేయడం. ఈసారి మనం దాదాపు యాభై లక్షల నుంచి కోటి మామిడి కవర్లు కూడా తెప్పిస్తున్నాం. నాణ్యమైనవి తక్కువ ధరకు అందజేస్తాం. కాబట్టి ఈ సౌకర్యాన్ని కూడా రైతులు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ కంపెనీ అభివృద్ధికి చైర్మన్ గారితో పాటు డైరెక్టర్లు అందరూ కూడా స్వచ్ఛందంగా సేవ చేస్తున్నారనేది కూడా అందరూ గ్రహించాలి. లాభాపేక్ష లేకుండా రైతుల అభ్యున్నతికి కృషి చేస్తున్నారు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుతూ ధన్యవాదాలు.
మండలంలోని పాత్రికేయులకి, రైతు సోదరులకి అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా చిత్తూరు మ్యాంగో ప్రొడ్యూసర్ కంపెనీ నుంచి ఒక చిన్న బ్రాంచీని మనం బంగారుపాలెంలో నెలకొల్పడం జరిగింది. ఎందుకంటే
మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం కార్లాయి గ్రామంలోని అక్రమంగా గుడుంబ సారాను తయారు చేసి విక్రయిస్తున్న స్థావరాలపై కొత్తగూడ ఎస్ఐ రాజ్కుమార్ ఆధ్వర్యంలోని ప్రత్యేక దాడులు నిర్వహించారు. గ్రామంలోని గుడుంబ సారాకు వినియోగిస్తున్నటువంటి బెల్లం పానకాన్ని పోలీసులు గుర్తించి అక్కడికక్కడే ధ్వంసం చేశారు. ఈ దాడుల్లో అక్రమ మద్యం తయారీలో పాల్గొన్నటువంటి పలువురిపై కేసులు నమోదు చేసినట్లు ఎస్ఐ రాజ్కుమార్ తెలిపారు. గ్రామాల్లో గుడుంబ సారా కారణంగా ప్రజలు ఆరోగ్యం ప్రమాదంలో పడుతోందని, ముఖ్యంగా యువతను మత్తు వైపు నడిపిస్తున్న ఈ అక్రమ కార్యకలాపాలపై కఠిన చర్యలు తప్పవని ఎస్ఐ హెచ్చరించారు. గుడుంబ తయారీ విక్రయాలపై సంబంధించినటువంటి సమాచారం అందించిన వారికి గోప్యత కల్పిస్తామని ఆయన భరోసా ఇచ్చారు.
భలే స్మెల్ వస్తుంది అన్న. అయ్యేంటిది అలా బత్తలు ఎందుకు వెళ్తాను?
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి jet news.